డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాల ఏర్పాట్లపై కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి జీవీవి సత్యనారాయణ అధ్యక్షతన సమీక్ష సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు ఏడు రోజుల పాటు స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్డీఓ జీవీవి సత్యనారాయణ ప్రసంగిస్తూ ఏకాదశి శుక్రవారం స్వామివారి తీర్థం, రథోత్సవం, రాత్రి కళ్యాణోత్సవం జరుగుతుందని, ఇరవై రెండవ తేదీ సోమవారం స్వామివారి తెప్పోత్సవం వచ్చి ఉన్నందున దర్శనం మరియు కళ్యాణోత్సవం ఏడు శనివారాల వ్రతం ఆచరించే భక్తులు లక్ష మంది పైగా వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు కల్పించవలసిన సౌకర్యాల విషయంలో రాజీ పడకుండా అన్ని విభాగాల అధికారులు వారి శాఖల తరపున ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున కళ్యాణోత్సవాల్లో గానీ, ముఖ్య పర్వదినాల్లో గానీ, సాధారణ రోజుల్లో గానీ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రోటోకాల్ ఏ ప్రజాప్రతినిధికి, ఏ రాజకీయ నాయకుడికి, ఏ అధికారికి ప్రోటోకాల్ దర్శనాలు వసతి ఏర్పాటు చేయనవసరం లేదని, భక్తులకే పెద్దపీట వేసి క్యూలైన్ ద్వారా దర్శనం ఏర్పాట్లు చేసుకోవాలని ఎండోమెంట్ అధికారులకు ఆర్డీఓ సూచించారు. వచ్చే సమీక్ష సమావేశం తప్పక అన్ని శాఖల అధికారులందరూ హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో deputy commissioner Bhupathiraju Kishore Kumar, A C Nagamalleswararao, C I Ramkumar, tahsildar M Venkataramayya, superintendent Srinivasarao, record assistant Varma, అన్ని శాఖల అధికారులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి ప్రతి సంవత్సరం కూడా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ ఆ కార్యక్రమానికి సంబంధించి ఈ సంవత్సరం కూడా మనం ఏప్రిల్ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు తారీఖు వరకు కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది కళ్యాణోత్సవానికి సంబంధించి. దీనికి సంబంధించి ప్రిపేర్నెస్ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని డిపార్ట్మెంట్ల సపోర్టు, అన్ని డిపార్ట్మెంట్ల యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ రోల్ ఉందో దాని మీద ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఈ ప్రిపేర్నెస్ సంబంధించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేసి వాళ్ళు ఏమేమి చేయాలి, ఏమేమి యాక్టివిటీ చేయాలి అనేదాన్ని అందరికి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ సమావేశానికి వాళ్ళ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు ఏమి ఇప్పుడు డిస్కస్ చేసిన యాక్టివిటీస్ మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుని చెప్పేసి అటెండ్ అవ్వడం కూడా జరిగింది. మనకి ఎక్కువ మనకి ఎక్కువగా పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు, అదే అదేవిధంగా తెప్పోత్సవం ఇరవై రెండో తారీఖున ఎక్కువ మంది క్రౌడ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ మూడు రోజుల్లో కూడా బాగా క్రౌడ్ ఎక్కువ వచ్చింది కాబట్టి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ప్లాన్ చేసుకొని మనకి ఎటువంటి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లో దగ్గర కానివ్వండి, మూమెంట్ వెహికల్స్ మూమెంట్ కానీ, అదేవిధంగా శానిటేషన్ సంబంధించి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి, అన్ని మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మేము డిస్కస్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్ యొక్క కోఆర్డినేషన్ మళ్ళీ అగైన్ మళ్ళీ ఇంకో సెకండ్ మీటింగ్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి డిస్క మళ్ళీ మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మనకి ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా మనం ఏప్రిల్ నెలలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నప్పటికీ భక్తులు సౌకర్యార్థం చేసుకునే ఈ కార్యక్రమంలో ఎటువంటి రాజకీయ ప- నాయకుల ఎంసీసీ మా ప్రజెంట్ కోర్సులో ఉన్నందున ఆ, ఎవరి ప్రమేయం లేకుండా ఓన్లీ ఎగ్జిక్యూటివ్ బాడీ ఎవరైతే ఉన్నారో ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్స్ అన్ని పార్టిసిపేట్ చేసిన తోటి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించుకోవడానికి ఈరోజు ఆ, సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ, మళ్ళీ సమావేశం ఎప్పుడు ఉన్నామని కూడా మేము తెలియజేసి నెక్స్ట్ సమావేశంలో మేము ఆ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేసే ఏర్పాట్లు కూడా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ, పద్దెనిమిది నాలుగు నుంచి ఇరవై నాలుగు నాలుగు వరకు జరిగే కళ్యాణోత్సవ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.